నాగుల చవితి విశిష్టత. దీపావళి అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్దశిని నాగుల చవితి పండుగ అంటారు. కొందరు శ్రావణ శుద్ధ చతుర్దశి నాడు జరుపుకుంటారు. మన పురాణాలలో నాగుల చవితి గురించి ఎన్నో కథలు ఉన్నాయి. దేశమంతటా పలు దేవాలయాల్లో మెలకలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావంతో అర్చిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకము. ఈ మానవ శరీరం అనే పుట్టకు 9 రంధ్రాలు ఉంటాయి. వాటినే నవరంధ్రాలు అని అంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నుముకకు వెన్నుపాము అని అంటారు. అందు కుండలి శక్తిని మూలాధార చక్రంతో పాము ఆకారం వలె ఉంటుందని యోగశాస్త్రం చెప్తుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామ, క్రోమ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే విషాల్ని గ్రక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవులో ఉన్న విషసర్పం కూడా శ్వేతత్వం పొంది అందరి హృదయాల్లో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపణువుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయడంలో గల అంతర్యమని చెప్తారు. దీన్ని జ్యోతిష్యపరంగా చూస్తే కుజ, రాహు దోషాలున్నవారు, సంసారిక బాధలున్నవారు ఈ మాసంలో ఈ చతుర్దశుల్లో మంగళవారం నాడు కానీ, చతుర్దశి బుధవారం కలిసి వచ్చే రోజు కానీ దినమంతా ఉపవాసం ఉండి ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలిమిడిని, చిమ్మిలి, అరటి పండ్లు మొదలగున నివేదన చేస్తే, ఇలా స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము, అదే కన్నెపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభించునని పలువురు విశ్వసిస్తారు. ఈ విధమైన నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయుట అనేది లక్షల షరతుల నాడే ఉన్నట్లు మన పురాణంలో ఎన్నో కథలు కనిపిస్తున్నాయి. నాగేంద్ర, మేము మా వంశంలో వారము నిన్ను ఆరాధిస్తున్నాము. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుము తొక్కితే నావాడనుకో, పడగ తొక్కితే కసుబుసు, మమ్మల్ని భయపెట్టకు తండ్రి అంటూ పుట్టకు ప్రదక్షిణలు నమస్కారాలు చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు. నూకని పుట్ట చుట్టూ నూకలు నువ్వు తీసుకొని మూకలు మాకివ్వు తండ్రి అని చల్లి పుట్టమన్ను చెవులకి పెట్టుకుంటాము. మనకి పంట సరిగ్గా పండి మన పొట్ట నింపడానికి ఎంతో సహాయపడే ఈ పాముల్ని ఈ ఒక్క రోజన్న మనసారా తలుచుకొని వాటి ఆకలి దప్పికలు తీర్చడమే ఈ పండగ యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ సర్పాధారణకు తామర పువ్వులు, కర్పూరం పువ్వులు, లడ్డు మొదలగునవి ప్రీతికరమని చెప్తారు. సర్పాధారణ చేసేవారి వంశము తామర తంపరగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం చెప్తుంది. మన భారతీయుల ఇళ్లల్లో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఆయన అందరికీ ఆరాధ్య దైవం కాబట్టే వారి పేరును చాలామంది నాగరాజు, ఫణి, సుబ్బారావు వగైరా పేర్లు పెట్టుకుంటూ ఉంటారు.
తల నుండి విషము పనికిను వెలయంగ తోకనుండు వృశ్చికమునన్ తలతోకయనక యుండు కలునకు నిలువెల్ల విషము గదరా సుమతి అని చెప్పినట్లు మన చుట్టూ మానవ శరీరంలో ఉండే మానవులు సర్పజాతి మనసు కంటే నికృష్టమైన వాటికంటే భయంకరమైన మానవ సర్పాలు మన చుట్టూ తిరుగుతున్నాయి, గమనించలేకపోతున్నాం అని గ్రహించుకోవాల్సి ఉంది. నాగర్కోయి అనే ఊరిలో నాగుపాము విగ్రహం ఉందిట. దాని సమీపంలో 6 నెలలు తెల్లని ఇసుక, 6 నెలలు నల్లని ఇసుక భూమిలో నుండి ఉబికి పైకి వస్తుందని భక్తులు చెప్తూ ఉంటారు. నాగుపాము కుబుసానికి కూడా మంచి ఆయుర్వేద గుణాలు ఉన్నాయని, గరళాన్ని ఆయుర్వేద మందులలో తగు మోతాదులలో ఉపయోగిస్తారని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. నాగుల చవితి రోజు పూజ చేయు విధానము, వ్రతం ఆచరించే పద్ధతి. నాగుల చవితి రోజు ఉదయాన్నే లేచి తలంటు పోసుకొని ఇంట్లో దేవుని వద్ద దీపారాధన చేయాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. తర్వాత పూజా మందిరము, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజా మందిరానికి ముగ్గులతో అలంకరించుకోవాలి. పూజా మందిరంలో కలశం ఏర్పాటు చేసి దానిపై ఎరుపు వస్త్రాన్ని పరుచుకోవాలి. నాగేంద్ర స్వామి ప్రతిమను కానీ లేదా ఫోటో కానీ పూజకు ఉపయోగించాలి. పూజకు మందార పువ్వులు, ఎర్రటి పువ్వులు, కనకాంబరాలు, నైవేద్యమునకు చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటిపండ్లు, చలిమిడిలను సిద్ధం చేసుకోవాలి. ఉదయం 9 గంటలలోపే పూజను పూర్తి చేయాలి. పూజకు ముందే నాగేంద్ర అష్టోత్తరము, నాగేంద్ర స్తోత్రము, నాగస్తుతి, నాగేంద్ర సహస్రనామములు పఠించడం ద్వారా సకల సంతోషాలు ప్రాప్తిస్తాయని నమ్మకము. స్తోత్రాలను పఠించేందుకు వీలుగాని పక్షంలో ఓం నాగేంద్ర స్వామియే నమః అని మంత్రాన్ని 108 సార్లు జపించాలి. దీపారాధనకు నువ్వుల నూనెను వాడాలి. 7 దూది ఒత్తులను ఆవునేతితో సిద్ధం చేసుకొని దీపంతో హారతినిచ్చి నైవేద్యం సమర్పించుకోవాలి. పూజ ముగిశాక నాగేంద్ర స్వామి నిత్య పూజ అనే పుస్తకము తాంబూలంతో చేర్చి ముత్తైదులకు అందచేయాలి. తర్వాత దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు పోయి దీపం వెలిగించి పుట్టలో పాలు పోసి పూజ చేయాలి. పూజ అయిన తర్వాత నైవేద్యం పెట్టి ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి. ఇది వ్రతం ఆచరించే పద్ధతి. నాగుల చవితి రోజున నాగదేవతలకు పంచామృతాలతో అభిషేకం చేయిస్తే సర్వం సిద్ధిస్తుందని నమ్మకము. అలాగే దేవాలయాల్లో నాగేంద్ర అష్టోత్తర పూజ, నాగేంద్ర సహస్రనామ పూజలు చేయించడం శుభదాయకము. ఇంకా మోపిదేవి ఆలయము, నాగేంద్ర స్వామి పుట్టలను నాగుల చవితి రోజు సందర్శించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురోహితులు అంటున్నారు. చెవి బాధలు, కంటి బాధలు ఉన్న వాళ్ళకి చవితి ఉపవాసం మంచిది. నాగవస్త్రాలు పుట్ట మీద పెట్టి తీసి ధరిస్తే మనోరథాలు తీరుతాయని బాలబాలికల సంతానానికి సర్పపూజకు గల సంబంధాన్ని తెలపడానికి బ్రహ్మపురాణంలో ఒక కథ ఉన్నది. సురసేనుడు చంద్రవంశపు రాజు. సురసేనుడు అతని భార్య సంతానం కోసం చాలా రోజులు తపస్సు చేశారు. చివరికి వారికి ఒక సర్పం పుట్టింది. ఆ సర్పాన్ని వీరు పెంచుకుంటూ వచ్చారు. కొన్నాళ్ళకు ఆ సర్పం మనుషుల భాషలో మాట్లాడింది. ఆ పాము తనకు ఉపనయనం చేయమని కోరింది. రాజు అలాగే చేశాడు. కొన్నాళ్ళకు ఆ పాము తనకు పెళ్లి చేయమని కోరింది. ఖడ్గాన్ని పంపి ఒక రాకుమార్తెతో పెళ్లి చేసి రప్పించారు. ఆమె ఆమె అత్తింటికి వచ్చి తన మగడు ఒక పామని తెలుసుకుంది. ఆమె ఏ మాత్రం భయపడక ఆ పాముతో కలిసిమెలిసి ఉంటూ ఉండేది. నన్ను చూసి నువ్వు ఎందుకు భయపడవు అని పాము ఆమెను అడిగింది. భర్త ఎట్టివాడైనను స్త్రీకి దైవంతో సమానము. దైవాన్ని చూసి భయపడడం దేనికి అని సమాధానం చెప్పింది. అప్పుడు ఆ పాము శివుని శాపం వల్ల ఇలా అయ్యానని చెప్పి ఆమెతో కలిసి చవితి వ్రతం ఆచరించి గౌతమి నదిలో స్నానం చేసి శివుని సన్నిధిలో శాప విమోచన పొందాడు. హైందవ సంప్రదాయంలోని గాక జైన, బౌద్ధ సంప్రదాయాల్లోనూ నాగారాధనకు ప్రాముఖ్యం ఉన్నది. అమరావతి స్తూపంలో ఫణీంద్రుడు పడగ విప్పిన చిత్రాలున్నాయి. దుర్గాదేవి పరివారంలో ఒక సర్పం కూడా ఉంది. శివుడు నాగభూషణుడు. అతని వింటి నారి వాసుకి. శ్రీ మహావిష్ణువు మేను వాల్చింది నాగతల్పం పైనే. వినాయకునికి సర్ప ఆభరణము, యజ్ఞోపవీతం కూడా కుమారస్వామి వాహనంపైనే. మయూరం కాళ్లకు సర్పాలు చుట్టుకుని ఉంటాయి. ఆంధ్రప్రదేశం దాదాపు 2500 సంవత్సరాల క్రితం నాగరాజుల ఏలుబడిలో ఉన్నట్లు, వారి వల్లనే ఈ దేశానికి నాగభూమి అని పేరు ఏర్పడిందని బౌద్ధ కథలు వెల్లడిస్తున్నాయి. సర్పం జాతీయ చిహ్నంగా ప్రాచీన తెగ నాగులని కొందరు చారిత్రకారుల అభిప్రాయము. ఆంధ్రదేశంలో నాగపూజ పరంపరంగా వస్తుంది. శాతవాహనుల నాటి బౌద్ధాచార్యుడు నాగార్జున పేరుతో నాగశబ్దం ఉంది. నాగవరం, నాగపట్నం, నాగులపాడు మొదలైన గ్రామనామాలు, నాగయ్య, నాగమ్మ వంటి నామాలు, నాగలేరు, నాగారం, నాగుల చీర మొదలైన విశేష నామాలు తెలుగునాట ప్రసిద్ధం. అమరావతి స్తూపంలో నాగభూ శాసనమైన తొలి తెలుగు మాటగా వేటూరి ప్రకాశ శాస్త్రి గుర్తించారు. మహావిష్ణువు చతుర్మాసానంతరం నిద్రలేచే ఉత్థాన ఏకాదశి నాడు ఈ నాగుల చవితి దగ్గర ఉన్నందున కార్తీక శుద్ధ చవితి నాడే నాగపూజ ఆంధ్రుల ఆచారం. ఆనాడు జ్యోతిర్మండలంలో అనంత శయనాకృతి కనిపిస్తుందని చెప్తారు. నాగుల చవితికి మిగతా పండగల్లాగా ఇండ్లకు సున్నాలు అవి ఇవి పూయకూడదు. ఇండ్లలోనే కానీ పొలాల్లో కానీ కన్నాలు ఉంటే పూడ్చేయకూడదు. ఇల్లు తుడిచినా ముగ్గుపిండితో ముగ్గు పెట్టకూడదు. సుద్ద ముక్కలు లేకపోతే చాక్పీసులతో ముగ్గు పెట్టాలి. అన్ని గుమ్మాలకి, తలుపులకి అస్తిక అని వ్రాయాలి. అస్తికుడు ఎవరంటే అర్జుని కొడుకు అభిమన్యుడు. అభిమన్యుడు యుద్ధంలో మరణించినప్పుడు అతని భార్య ఉత్తర గర్భవతి. అభిమన్యుని కుమారుడు పరీక్షిత్. పరీక్షిత్ కుమారుడు జనమేజయుడు. అనాలోచితంగా చేసిన పాప ఫలితంగా, శాప ఫలితంగా పరీక్షిత్ పాము కాటు వలన మరణిస్తాడు. తండ్రి మరణానికి ప్రతీకారంగా జనమేజయుడు పాముజాతిని మట్టుపెట్టాలని సర్పయాగాన్ని నిర్వహిస్తాడు. యాగం మధ్యంలో సర్పజాతికి రక్షించడానికి అస్తికుడు వచ్చి తన మాటల చాతుర్యంతో జనమేజయుణ్ణి ఓడించి సర్పయాగాన్ని ఆపి జగత్కళ్యాణకారకుడు అవుతాడు. అందుకే నాగుల చవితి రోజు ప్రతి వాకిలి దగ్గర అస్తిక అని వ్రాసి సర్పజాతిని కాపాడిన వాడిని తలుచుకోవడం జరుగుతుంది.
ఒక విషయం గుర్తుంచుకోండి. పాములు సరీసృపాలు కనుక పాలు త్రాగవు. అలా అన్ని పాములు పాలు త్రాగవని కాదు. దేవత సర్పాలు మాత్రమే పాలు త్రాగుతాయి. మామూలు పాములు పాలు త్రాగితే అరగక కక్కేస్తాయి, మరణిస్తాయి కూడా. దేవత సర్పాలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు. మనిషి కంటికి కనిపించవు. అంటే మానవ కదలికలు లేని మహారణ్యంలో మాత్రమే ఉంటాయి. అందువల్ల పుట్టల్లో ప్యాకెట్ల కొద్ది పాలు పోయడము, నాగజాతిని తలుచుకొని నాగదేవతకు నైవేద్యంగా 1-2 చెంచాల పాలు మాత్రమే పుట్టలో పోసి మిగతావి ప్రసాదంలా స్వీకరించడం మంచిది. నాగదేవత పూజల్లో పసుపు కుంకుమల్ని పుట్ట దగ్గర వాడవద్దు. పసుపు అంటే పాములకి అలర్జీ. పసుపు వాటి శరీరానికి అంటుకోవడం వల్ల కూడా అవి మరణించే అవకాశం ఉంటుంది. పండుగల పూట పాపం చేయకండి. పసుపు కుంకుమల్ని పుట్టల దగ్గర వాడకండి. ప్రతి నాగుల ఉపయోగాలు. ప్రతి జీవి ఇంకొక జీవిని ఏదో విధంగా ఉపయోగపడుతూ ఉంటుంది. దీన్నే సమన్వయ సహకారం అంటారు. అన్ని జీవుల మాదిరిగానే పాములు జీవ పరిమాణ క్రమంలో భాగంగానే ఉద్భవించాయి అవి అనడంలో సందేహం లేదు. నాగుపాము కుబుసానికి కూడా మంచి ఆయుర్వేద గుణాలు ఉన్నాయని, గరళాన్ని ఆయుర్వేద మందుల్లో తగు మోతాదులో ఉపయోగిస్తారని ఆయుర్వేద శాస్త్రం చెప్తుంది. నాగుల చవితి రోజున ఉపవాసం ఉండి పాము పుట్టను పూజించాలి. పుట్టలో ఆవు పాలు పోయాలి. పుట్టనే పూజించే అవకాశం లేనప్పుడు నాగ విగ్రహాన్ని పాలతో అభిషేకించాలి. నాగబంధం దగ్గర పూజించక ఇంటి గడప దగ్గర కూడా పాలు పోయాలి. ప్రతి ఇంటి గుమ్మం దగ్గర నాగరాజు కొలువుండి ఇంటిని రక్షిస్తాడు కనుక ఇంటి గడప మీద పాలు పోయండి. కాసింత చలిమిడిని పెట్టండి. ఒక అరటిపండు ముక్క పెట్టండి. మరునాడు ఇంట్లో బంగారంతో గాని, వెండితో గాని, కొయ్యతో గాని, మట్టితో గాని చేసిన నాగప్రతిమను పంచామృతాలతో, జాజి, సంపెంగ లాంటి సువాసన గల పూలతోనూ పూజించాలి. ఈ నాగపూజ వలన సర్పదోషాలు నశిస్తాయి. సర్వాయి పాపాయుడు కథ. పాములు పడగ నీడ వల్ల పశువుల కాపరులు ప్రభువులైన కథలు చాలా ఉన్నాయి. సర్వాయి పాపడు కథ ఇందుకు ఒక నిదర్శనం. పశువులను మేపుతూ చెట్టు నీడలో నిద్రపోతున్న పాపడు మీదకు ఎండ రాకుండా 12 పడగల నాగపాము వచ్చి పడగెత్తి గొడుగు పట్టింది. తర్వాత అతనికి రాజయోగం పట్టింది.